Congress పార్టీకి ఓటేసి ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకుంటే ఇందిరమ్మ రాజ్యంలో
ఈ దొంగ Congress చూడు రాజిగా ఒరే రాజిగా వాడు నేడు హీరో రేపు జీరో రాజిగా ఒరే రాజిగా.
ఇల్లాలిని చూడు ఇల్లుని చూడు అన్నారు. ఇల్లాలి ముఖంలో సంతోషం ఉంటే ఆ ఇల్లు బాగున్నట్టే లెక్క.
కూలగొట్టి పోయినవురా, నీ అధికారానికి నువ్వు వచ్చి కూలగొట్టి పోయినావు. నీకు ఉన్నాయేమోరా ఇండ్లు, పది ఇండ్లు మాకు లేవురా, ఒక్కటే ఉన్నది గూడు. ఆ గూడును కూడా కూలగొట్టి నువ్వు ఏం సాధిస్తావురా?
అమ్మవారు గుడికి కూడా వచ్చింది అమ్మవారు కూడా నోటీసు.
ఏం బాబు నువ్వు వచ్చి మమ్మల్ని మా కడుపులు కొట్టడానికి నువ్వు వచ్చావు.
ఈయన వచ్చి ఐదు నెలలు ఆరు నెలలు కాలే ఇట్లా మాకు మోసం చేస్తాడు అనేసి అంటే మేము గెలిపియపోతుంటిమి.
అప్పుడే ఆ ఇంట్లో వెలుగులు ఉంటాయి, ఆ ఇంట్లో పిల్లలు చదువుకుంటారు, ఆ ఇల్లు గౌరవంగా సమాజంలో బ్రతకగలుగుతారని మా ప్రభుత్వం నమ్మింది.
మేమందరం ఈయన మా బుక్స్ తీసుకుంటామంటే గిట్టంగా కనీసం ఒక గ్యాప్ ఇవ్వకుండా మా బుక్స్ చూడండి. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నా.
అసలు బుక్స్ కూడా తీసుకొని వస్తలేరు. మొత్తం అన్ని సామాన్లు ఇంట్లోనే ఉన్నాయి. ఇంత ఇంత కూడా టైం ఇవ్వకుండా మొత్తం చుట్టూ నుంచున్నారు. బుక్స్ తడిచిపోయినాయి. ఇప్పుడు స్కూల్కి ఎట్లా వెళ్ళాలో కూడా అర్థం కాక అయిపోయింది.
రూపాయి రూపాయి కూడబెట్టి గుడిసెలేసుకొని బ్రతుకుతున్నారు. వాళ్ళ పట్ల మానవత్వంతో వ్యవహరిస్తుంది ప్రభుత్వం. వాళ్ళ పట్ల మానవత్వంతో వ్యవహరిస్తుంది ప్రభుత్వం.